అవునే బిడ్డ, ఫోన్ చేసినావానే? ఎట్లున్నదట్నే? అంత మంచినట్నా?
ఆ మంచినే ఉందట. ఎల్లుండి ఎవడాలత్తందట.
అవునా?
ఉన్నారా?
అయ్యో సేటు, ఎడల వాడొచ్చిన సేటు, ఫోన్ చేస్తే నష్టం కదా సేటు.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ అయితే కానీ ఇక నువ్వు వస్తావు, నేను చూస్తా. అది సరే కానీ నా బాకి పైసల సంగతి ఏంది? ఎప్పుడు ఇస్తావు?
అయ్యో సేటు, గట్ల అనకు సేటు. గా kalyanalakshmi పైసలు తుల బంగారు రాగానే నీకు ఇత్తాన ముచ్చట నిజమే కానీ.
ఆ రేవంత్ రెడ్డి పైసలు ఇస్తానన్న నమ్మకం అయితే నాకు లేదు. అయినా గా పైసలతో నాకేం సంబంధం అయ్యా?
ఇవి రాగానే ఇస్తే సేటు, నీ దండం పెడతా.
నెల రోజులలో నా అసలు వడ్డీ కట్టకపోతే ఊళ్ళో నీ ఇజ్జత్ మానం తీస్తా.
గాయన కాడ బాకీ దేకంటే నువ్వు వింటావా? నెల రోజులలో ఆయన బాకీ కట్టకుంటే ఊళ్ళో చిజ్జది వాని మొత్తం తీస్తాడు. నీకేమైనా బుద్ధి ఉందా? అయినా గా రేవంత్ రెడ్డి తులం బంగారం 1,00,000 రూపాయలు ఇస్తానంటే నువ్వు ఎట్లా నమ్మినావు? తులం బంగారం పక్కన పెట్టు, 1,00,000 రూపాయలు కూడా ఆపిండు కదా. ఓ మార్పు మార్పని ఓటెత్తివి, మంచిగా అయిందా? ఇంటికి వచ్చి ఇజ్జత్ దియ్యవట్టే. ఛీ!
కేసీఆరే రావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.